ఏంటి, నేను చెప్తేనే నమ్మతావా? కేవలం 7 రోజుల్లోనే నీ జీవితంలో డబ్బు, ప్రేమ, సంతోషం మూడు ఒకేసారి వచ్చేస్తాయి. అవును, కేవలం 7 రోజులు మాత్రమే. ఏ కఠిన తపస్సు అవసరం లేదు, ఏ లాంగ్ ప్రాసెస్ అవసరం లేదు. కేవలం ఒక సింపుల్ సీక్రెట్ వర్డ్. అది విశ్వం యొక్క కోడ్ను అన్లాక్ చేస్తుంది. Thank you universe. ఆలోచించు, కేవలం మాట్లాడితేనే ఎనర్జీ మారిపోతే, ఎనర్జీ మారితే జీవితం మారిపోతే, నువ్వు ఈ 7 రోజులు ఈ రోజు నుండి మొదలు పెడతావా? ఎందుకంటే ఇది ఏ బ్లైండ్ బిలీఫ్ కాదు, ఇది యూనివర్సల్ సైన్స్ ఆఫ్ ఎనర్జీ. ప్రతి మనిషి ఒక ఫ్రీక్వెన్సీ. మరి కృతజ్ఞతా ఫ్రీక్వెన్సీ ఉన్నవాడు డబ్బు, ప్రేమ, సక్సెస్, మిరకిల్స్ను మ్యాగ్నెట్ లాగా ఆకర్షిస్తాడు. నువ్వు thank you universe అంటే నువ్వు విశ్వానికి ఈ మెసేజ్ పంపుతున్నావు: నా దగ్గర అంతా ఉంది, నేను రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇదే షిఫ్ట్, కోరిక నుండి స్వీకరణ వైపు, నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ వీడియోలో నేను నీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను, కేవలం 7 రోజుల్లో నీ వైబ్రేషన్ను ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలో. డబ్బు, అవకాశాలు, ప్రేమ, శాంతి అన్నీ నీవైపు లాగుకునేలా. నీవు చెయ్యాల్సిందల్లా ప్రతిరోజూ కొద్ది నిమిషాలు నాతో కలిసి ఈ ప్రాక్టీస్ రిపీట్ చేయడం. ప్రతిసారీ పూర్తి గుండెతో thank you universe అని అనడం. ఎందుకంటే నువ్వు గుండె నుండి అంటే విశ్వం కేవలం వింటుంది మాత్రమే కాదు, రియాక్ట్ అవుతుంది. అక్కడి నుండే మిరకిల్స్ మొదలవుతాయి, ప్రతిరోజు, ప్రతి దిక్కు నుండి. కాబట్టి ఇప్పుడు శాంతంగా కూర్చో. ఒక డీప్ బ్రీత్ తీసుకో. ఈ 7 రోజుల జర్నీలో నాతో కలుస్తావా? అది నీ జీవితాన్ని కొత్త ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్తుంది. రెడీనా? Let's begin. Magic line గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ నిన్ను వింటోంది. నీ మాటలు, నీ ఆలోచనలు, నీ ఎనర్జీ అన్నీ ఒక ఫ్రీక్వెన్సీ మీద వైబ్రేట్ అవుతున్నాయి. విశ్వం ఎక్కడో దూరంగా కూర్చున్న దేవుడు కాదు. అది నీ లోపలే ఉన్న ఒక తెలివైన ఎనర్జీ సిస్టమ్. నువ్వు ఏమి మాట్లాడతావో, ఏమి ఫీల్ అవుతావో అది నీ ఫ్రీక్వెన్సీని నిర్ణయిస్తుంది. నా దగ్గర ఏమీ లేదు అంటే విశ్వం అంటుంది, సరే, ఏమీ రాదు. కాని thank you universe, నా దగ్గర అంతా ఉంది అంటే విశ్వం ఆ వైబ్రేషన్ను బూస్ట్ చేసి అబండెన్స్ పంపడం మొదలెడుతుంది. ఎందుకంటే విశ్వం భావోద్వేగాలు చూడదు, వైబ్రేషన్ చూస్తుంది. మరి thank you universe అతి పవిత్రమైన, అతి శక్తివైన వైబ్రేషన్. ఎందుకంటే ఇందులో ఫిర్యాదు లేదు, కేవలం స్వీకృతి మరియు కృతజ్ఞత మాత్రమే ఉంటాయి. అక్కడ నుండే మిరకల్స్ మొదలవుతాయి.
Law of vibration. అన్నీ ఎనర్జీయే. నీ శరీరం, నీ మాటలు, నీ కలలు కూడా. ఐన్స్టీన్ అన్నాడు కదా, "Everything is energy and that's all there is to it." నువ్వు ఒక్క నడిచే ఫ్రీక్వెన్సీవి. ఇప్పుడు "thank you universe" repeat చేస్తే నీ మొత్తం ఎనర్జీ ఫీల్డ్ను కృతజ్ఞతా ఫ్రీక్వెన్సీ మీద ట్యూన్ చేస్తున్నావు. రేడియోను సరైన ఫ్రీక్వెన్సీకి సెట్ చేస్తే పర్ఫెక్ట్ మ్యూజిక్ వస్తుంది కదా. అలాగే నీ ఫ్రీక్వెన్సీ కృతజ్ఞతదైతే విశ్వం నిన్ను అబండెన్స్, ప్రేమ, సంతోషం స్టేషన్కు కనెక్ట్ చేస్తుంది. కృతజ్ఞత నీ ఫ్రీక్వెన్సీని కాంతితో నింపేస్తుంది. లోపల కృతజ్ఞత ఫీలైతే బయట ప్రపంచం కొత్త అవకాశాలు, కొత్త వాళ్లు, అనూహ్య మిరకిల్స్ చూపిస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ప్యూర్ సైన్స్ ఆఫ్ వైబ్రేషన్. 7 రోజుల శక్తి. 7 రోజుల్లోనే నీ ఎనర్జీ ప్యాటర్న్ పూర్తిగా మారిపోతుంది. న్యూరోసైన్స్ చెప్తోంది, 7 రోజులు కంటిన్యూయస్ రెపిటేషన్ ఏదైనా పాత బిలీఫ్ను ఓవర్రైట్ చేయగలదు. ప్రతిరోజూ కృతజ్ఞత ఎనర్జీలో ఉంటే నీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని న్యూ నార్మల్గా భావిస్తుంది. సబ్కాన్షియస్ మారితే బయట రియాలిటీ ఆటోమేటిక్గా మారుతుంది. మొదటి రోజు కొంచెం ఫేక్ ఫీలింగ్, రెండవ రోజు కొంచెం నమ్మకం, మూడవ రోజు వైబ్రేషన్ మారడం, నాలుగవ రోజు శాంతి, ఐదవ రోజు చిన్న చిన్న సంతోషాలు, ఆరవ రోజు ఎనర్జీ పెరగడం, ఏడవ రోజు లోపల ఏదో మారిపోయినట్టు ఫీలింగ్. కేవలం 7 రోజులు "thank you universe" పూర్తి గుండెతో అంటే చూడు, నీ ఫ్రీక్వెన్సీ ఎలా లోటు నుండి అబండెన్స్ వైపు మారుతుందో. Morning ritual. ముందుగా నిద్రలేవగానే మైండ్ ఎక్కువ రిసెప్టివ్గా ఉంటుంది. అప్పుడు ఏమి ఆలోచిస్తావో, ఏమి మాట్లాడతావో అదే రోజంతా రియాలిటీని నిర్ణయిస్తుంది. కాబట్టి లేచిన వెంటనే మొదటి మాట "thank you universe". Mobile కాదు, సోషల్ మీడియా కాదు, నెగటివిటీ కాదు. ముందు మూడుసార్లు "Thank you, universe, for this beautiful morning. Thank you, universe, for my breath, my life, my peace. Thank you, universe, for everything that's coming my way." చూడు, రోజంతా మూడ్ హైగా ఉంటుంది, లక్ బెటర్ ఫీల్ అవుతుంది, పరిస్థితులు మ్యాజికల్గా నీకు అనుకూలంగా మారతాయి. ఎందుకంటే నువ్వు రోజు ప్రారంభాన్ని కృతజ్ఞత వైబ్రేషన్తో చేశావు. ఇది ఎందుకు పనిచేస్తుంది? విశ్వం ఎనర్జీ మిర్రర్. నువ్వు ఏ వైబ్రేషన్ పంపితే దాన్ని బూస్ట్ చేసి నీకే తిరిగిస్తుంది. సుబ్బు కృతజ్ఞతలో ఉంటే సబ్కాన్షియస్ మైండ్ లాక్ మోడ్ నుండి అబెండెన్స్ మోడ్కి షిఫ్ట్ అవుతుంది. డోపమైన్, సెరటోనిన్ వంటి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. తర్వాత నీ ఎనర్జీ ఫీల్డ్ విస్తరిస్తుంది. తర్వాత నీ బ్రెయిన్ హ్యాపీనెస్, మనీ, లవ్ ఉన్న ఫ్రీక్వెన్సీలను ఆకర్షిస్తుంది. "Thank you universe" అంటే నువ్వు కేవలం మాటలనట్లేదు, నీ లోపలి ప్రోగ్రామింగ్ కోడ్ను యాక్టివేట్ చేస్తున్నావు. డబ్బు ఆకర్షణ శక్తి.
డబ్బు కేవలం కాగితం కాదు, అది ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ. నీవు ఏ ఫ్రీక్వెన్సీ మీద వైబ్రేట్ అవుతావో విశ్వం ఆ ఫ్రీక్వెన్సీనే నీ జీవితంలోకి లాగుతుంది. నా దగ్గర డబ్బు లేదు అంటే లోటు వైబ్రేషన్ బూస్ట్ అవుతుంది. కానీ thank you universe, నా డబ్బు ప్రతిరోజూ పెరుగుతోంది అంటే కొత్త ఆర్డర్ పెడుతుంది. ప్రతిరోజూ 21 సార్లు సుబ్బు, మధ్యాహ్నం, రాత్రి అను. కానీ మాటలు మాత్రమే కాదు, ఫీల్ చెయ్యి. డబ్బు ఇప్పటికే నీ దగ్గర ఉందని ఇమాజిన్ చెయ్యి. అప్పుడే విశ్వానికి వేరే ఆప్షన్ ఉండదు, ఇవ్వాల్సిందే. Feel it. నిజమైన manifestation శక్తి ఎమోషన్లోనే ఉంది, మాటల్లో కాదు. విశ్వం నీ భాష వినదు, నీ వైబ్రేషన్ వింటుంది. కళ్ళు మూసుకో, ఇమాజిన్ చెయ్యి. నీ ఇంట్లో శాంతి, నీ దగ్గర డబ్బు, నీవు కలలు కన్న జీవితం జీవిస్తున్నావు. ఇప్పుడు గుసగుసలాడు, thank you universe for giving me everything I ever wanted. Feeling is equal to frequency, frequency is equal to future. మీకు మిగతా భాగం కూడా కావాలంటే కంటిన్యూ అని చెప్పండి. Love manifestation, happiness, let go, visualization అన్నీ తెలుగులో ఇస్తాను. లోటు వైబ్రేషన్లోకి వెళితే విశ్వం ఆ లోటు ఎనర్జీనే మళ్లీ తిరిగి పంపేస్తుంది. కాబట్టి ఇక నుండి ఇలా చెయ్యి. మనసులో కోరిక పెట్టు, విజువలైజ్ చెయ్యి, ఆ తర్వాత పూర్తిగా వదిలేయి. గుండెలో భరోసా పెట్టుకో, విశ్వం పర్ఫెక్ట్ టైమింగ్లో ఇస్తుంది. బీజం వేసి రైతు వర్షం కోసం భరోసాతో ఎదురుచూస్తాడు కదా, అలాగే నువ్వు కూడా భరోసాగా ఉండు. నీ manifestation తప్పకుండా పూలు పూస్తుంది. ఇప్పుడు చెప్పు, thank you universe, నేను కోరినదంతా ఇప్పటికే నాదే. ఇదే let go యొక్క నిజమైన సీక్రెట్. వదిలేయడం కాదు, భరోసా పెట్టడం. Inspired action rule. Manifestation అంటే కేవలం ఆలోచిస్తూ కూర్చోవడం మాత్రమే కాదు, విశ్వం ఇచ్చే సంకేతాలను గుర్తించి యాక్షన్ తీసుకోవడం కూడా. విశ్వం నీకు మార్గాలు చూపిస్తుంది, ఎవరో ఒకరి ద్వారా, ఒక ఐడియా రూపంలో, ఒక అవకాశం రూపంలో. హఠాత్తుగా ఇంట్యూషన్ వచ్చిందా? ఎవరికైనా కాల్ చేయాలనిపించిందా? ఎక్కడికో వెళ్లాలని తోచిందా? దాన్ని ఇగ్నోర్ చేయొద్దు. అది విశ్వం గుసగుస. Manifestation is equal to 50% భరోసా, 50% ఇన్స్పైర్డ్ యాక్షన్. నీ పని భరోసాతో ముందుకు అడుగుపెట్టడం. మిగతా తలుపులు విశ్వమే తెరుస్తుంది. గుర్తుంచుకో, విశ్వం నీకోసం పనిచేయడం లేదు, నీ ద్వారానే పనిచేస్తుంది. నువ్వు దాని ఎనర్జీలో భాగమే. Energy cleansing, negative energy release. ప్రతిరాత్రి నిద్రపోయే ముందు నీ ఎనర్జీని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. రోజంతా మనం ఎన్నో వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేస్తాం. వాళ్ల మాటలు, ఒత్తిడి, ఆందోళన, కోపం, పోలికలు, ఇవన్నీ నీ ఎనర్జీ ఫీల్డ్ను మురికిగా చేస్తాయి. కాబట్టి నిద్రపోయే ముందు శాంతంగా 3 సార్లు అను, thank you universe for cleansing my energy.
ఇమాజిన్ చెయ్యి, తెల్లటి కాంతి నీ శరీరాన్నంతా చుట్టుముట్టి అన్ని నెగటివ్ ఆలోచనలు కరిగిపోతున్నాయి. గుండె తేలికవుతోంది, శ్వాస లోతుగా అవుతోంది, ఎనర్జీ పవిత్రమవుతోంది. శుభ్రమైన ఎనర్జీతో నిద్రపోతే నీ సబ్కాన్షియస్ కృతజ్ఞతా ఫ్రీక్వెన్సీ మీద వైబ్రేట్ అవుతుంది. రాత్రంతా విశ్వం నీకోసం మిరాకిల్స్ సిద్ధం చేస్తుంది. గుర్తుంచుకో, pure energy is equal to fast manifestation. Repetition, power of repetition. ప్రతి విషయం జడంలోనూ రెపిటేషన్ ఉంటుంది. సూర్యుడు ప్రతిరోజూ ఉదయిస్తాడు, రాత్రి ప్రతిరోజూ వస్తుంది. శ్వాస లోపలికి బయటికి వెళుతూనే ఉంటుంది. ఇదే ప్రకృతి రిధం. నువ్వు ఆ రిధంతో కలిసిపోతే విశ్వంతో సింక్ అవుతావు. Thank you universe repeat చేస్తే అది కేవలం మాటలు మాత్రమే ఉండవు, నీలో కొత్త ఎనర్జీ ప్యాటర్ను సృష్టిస్తాయి. 10 సార్లు అంటే మాటలు మాత్రమే, 50 సార్లు అంటే గుండె కలుస్తుంది, 700 సార్లు అంటే ఆ వైబ్రేషన్ నీ గుర్తింపుగా మారిపోతుంది. 7 రోజుల్లో 700 సార్లు thank you universe అను. నడుస్తూ, పనిచేస్తూ, నిద్రపోయే ముందు, ఎక్కడైనా. ప్రతిసారీ ఇమాజిన్ చెయ్యి, విశ్వం చిరునవ్వుతో you are welcome అంటోంది. నీ ఫ్రీక్వెన్సీ కృతజ్ఞతతో శాశ్వతంగా అనుసంధానమవుతుంది. ఇంతకు ముందు అసాధ్యమనిపించినవన్నీ ఆకర్షించబడతాయి. గ్రెటిట్యూడ్ జర్నల్. ఒక చిన్న నోట్బుక్ తీసుకో. దాన్ని my thank you universe journal అని పేరు పెట్టుకో. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు 10 విషయాలు రాయి, ఏవి నీకు కృతజ్ఞత కలిగిస్తున్నాయో. రాసేటప్పుడు మెకానికల్గా రాయొద్దు. ప్రతి లైన్ ఫీల్ చెయ్యి, అవును, ఇది నాకు నిజంగానే ఉంది అని. కృతజ్ఞత రాస్తే సైన్స్ ప్రకారం సెరోటోనిన్, డోపమైన్ పెరుగుతాయి, హ్యాపీ హార్మోన్స్. నీ వైబ్రేషన్ ఇన్స్టంట్గా పైకి ఎగురుతుంది. కొత్త మిరాకిల్స్ మ్యాగ్నెట్లాగా లాక్కుంటాయి. ప్రతి రాత్రి మాటలతో కొత్త రియాలిటీ రాయి. Thank you universe రాస్తే విశ్వం దాన్ని అప్రూవ్డ్ అంటుంది. మూడవ రోజు నుండి షిఫ్ట్. మూడవ దినం నుండి నీకు సటిల్ కానీ లోతైన మార్పు ఫీలవుతుంది. మనస్సు తేలికవుతుంది. ఏదో భారం దిగిపోయినట్టు. గుండెలో ఒక అద్భుతమైన శాంతి, ఆత్మవిశ్వాసం, కారణం లేకుండానే. ఇదే షిఫ్ట్. నీ ఫోకస్ లోటు నుండి అబండెన్స్ వైపు మారిపోయింది. ఇక నువ్వు మాంగడం కాదు, వచ్చేసింది అని నమ్ముతున్నావు. ఈ క్షణాన్ని గుర్తించు, ఎందుకంటే ఇక్కడ నుండే విశ్వం నీకోసం తలుపులు తెరవడం మొదలుపెడుతుంది. సింక్రోనిసిటీస్, సంకేతాలు. ఇక విశ్వం నీకు సంకేతాలు ఇవ్వడం మొదలుపెడుతుంది. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఒకటి ఫ్లోలో వస్తుంది.
111, 777, 222, 444. ఇవి ర్యాండమ్ కావు. 111, నీ ఆలోచనలు రియాలిటీ అవుతున్నాయి. 777, నువ్వు డివైన్ పాత్ మీద ఉన్నావు. 222, ఆగొద్దు, బ్యాలెన్స్ ఉంటుంది. రేడియోలో నీ ప్రశ్నకు సమాధానమైన లైన్, ఎవరో ఒక అనామిక వ్యక్తి నీకు వినాల్సిన మాట, ఇవన్నీ విశ్వం భాష. ప్రతిసారీ అలాంటిది జరిగితే చిరునవ్వు పెట్టుకొని అనుకో, thank you universe, నీ మెసేజ్ అర్థమైంది. Small miracles. ఇక చిన్న చిన్న అద్భుతాలు కనిపించడం మొదలవుతాయి. ఎక్కడో పెట్టి మరిచిపోయిన డబ్బు హఠాత్తుగా దొరుకుతుంది. సంవత్సరాలుగా మాట్లాడని వ్యక్తి మెసేజ్ చేస్తాడు. ఒక కొత్త అవకాశం, ఒక కొత్త కనెక్షన్ ముందుకు వస్తుంది. నువ్వు అనుకుంటావు, ఇదేమో కాయిన్సిడెన్స్. కానీ విశ్వంలో కాయిన్సిడెన్స్ అనేదే ఉండదు. ఇవి ప్రూఫ్స్. నీ వైబ్రేషన్ ఇప్పుడు అలైన్ అయ్యింది. ప్రతి చిన్న మిరాకిల్ను గమనించు. ఎందుకంటే చిన్న ఆశీర్వాదాలను నోటీస్ చేసినప్పుడే కృతజ్ఞత మల్టిప్లై అవుతుంది. చిన్న మిరాకిల్ సెలబ్రేట్ చేస్తే విశ్వమంటుంది, సరే, ఇక పెద్దవి చూపిస్తాను. Don't stop, ఆపొద్దు. ఈ 7 రోజులు ప్రాక్టీస్ నీకు వైబ్రేషన్ ఎలా మారుతుందో చూపిస్తుంది. కానీ దీన్ని డైలీ హ్యాబిట్గా మార్చుకుంటే నీ జీవితం మొత్తం మిరాకిల్ అవుతుంది. కృతజ్ఞత టెంపరరీ ఫార్ములా కాదు, ఇది పర్మనెంట్ స్టేట్. ఎప్పుడైనా మనసు రాని రోజు వచ్చినా ఇంకా అను, thank you universe for everything I have and everything that is coming. ప్రతి సిచ్యువేషన్లోనూ కృతజ్ఞంగా ఉండేవాళ్లకి విశ్వం ఎక్కువ ఇస్తుంది. కాబట్టి ఆగొద్దు. ప్రతిరోజు కృతజ్ఞతతో మొదలుపెట్టు, కృతజ్ఞతతోనే ముగించు. క్రమంగా నీకు అర్థమవుతుంది, డబ్బు, ప్రేమ, సంతోషం ఇప్పుడు నీ వెనక పరుగులు తీస్తున్నాయి. ఎందుకంటే నువ్వు దాన్ని మ్యాగ్నెట్గా మారిపోయావు. Power of voice. మాట్లాడేటప్పుడు కేవలం గాలి బయటికి రాదు, ఎనర్జీ వైబ్రేషన్ బయటికి వస్తుంది. కొంచెం గట్టిగా, భరోసాతో, కాన్ఫిడెంట్గా thank you universe అంటే ఆ వైబ్రేషన్ అతి బలంగా మారి సబ్కాన్షియస్లో మార్పులు తెస్తుంది. గుసగుస మాత్రమే కాదు, గొంతులో శక్తి ఉండాలి, నీ ఆత్మ మాట్లాడుతున్నట్టు. Self love. Thank you universe for making me enough. నేను సరిపోతాను. ఈ లైన్ నీ ఇన్నర్ మ్యాగ్నెట్ను యాక్టివేట్ చేస్తుంది. నువ్వు నిన్ను నీవే సరిపోతానని ఫీల్ అవుట్ చేసుకుంటే విశ్వం ఆటోమేటిక్గా ప్రేమ, గౌరవం, సక్సెస్ పంపుతుంది. Night gratitude. నిద్రపోయే ముందు గుసగుసలాడు, thank you universe for my perfect life. ఇదే ఆఖరి ఆలోచన సబ్కాన్షియస్లో సెట్ అవుతుంది. రాత్రి సమయం అత్యంత శక్తివంతమైనది. Faith test. కొన్నిసార్లు 2-3 రోజులు లేదా పూర్తి వీక్ ఏమీ కనిపించదు. ఇది నార్మల్. విశ్వం బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తూనే ఉంటుంది. బీజం భూమి లోపల ఉంటుంది కదా, సమయం వచ్చినప్పుడే మొలకెత్తుతుంది. భరోసా ఉంచు, కంటిన్యూ చెయ్యి.
The miracle moment. ఏడవ రోజు ఉదయం నువ్వు లేచిన వెంటనే మనస్సు ఆటోమేటిక్గా అంటుంది, "thank you universe." ఏ కారణం లేకుండా, ఏ రిక్వెస్ట్ లేకుండా, కేవలం శాంతి, కృతజ్ఞత, ఆనందం. ఇదే మ్యాజికల్ మూమెంట్. నీ వైబ్రేషన్ పూర్తిగా మారిపోయింది. చిన్న చిన్న సింక్రోనిసిటీస్, అవకాశాలు, ఇన్స్పిరేషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. ఇది చెప్తుంది, manifestation నిజంగా జరిగింది. నీలోని మ్యాగ్నెట్ పని మొదలుపెట్టింది. ఈ 7 రోజుల్లో నీకు కొంచెం కూడా పాజిటివిటీ, డబ్బు, ప్రేమ లేదా సంతోషం ఫీల్ అయితే ఇప్పుడే లైక్ చెయ్యి, కామెంట్లో రాయి, "thank you universe, నా జీవితంలో మిరాకిల్స్ వచ్చాయి." వీడియో షేర్ చెయ్యి, నీ స్నేహితులు, ఫ్యామిలీ కోసం కూడా. మరి నీ జీవితాన్ని నిజంగా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో పవర్ ఆఫ్ బుద్ధ మోటివేషన్కి. ఇక్కడ మనం కేవలం మాటలు మాత్రమే మాట్లాడము, నీ వైబ్రేషన్ మారుస్తాం, మిరాకిల్స్ ఆకర్షిస్తాం. Thank you universe.